Hello all, welcome to my channel Sanvi eight nine nine four. ఈరోజు నేను నిమ్మరసంతో టెంపుల్ స్టైల్లో దొరికే పులిహోరని ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. నేను చెప్పే టిప్స్ ట్రిక్స్ ఫాలో అవుతే మీరు ఖచ్చితంగా టెంపుల్ స్టైల్లో దొరికే చిత్రాన్నాన్ని రుచి చూడవచ్చు. అది కూడా నిమ్మరసంతో ఇంట్లోనే స్వయంగా టెంపుల్ స్టైల్లో దొరికే పులిహోరని రుచి చూడవచ్చు అనమాట. ముందుగా దీనికోసం రెండు నిమ్మకాయలను కట్ చేసి పెట్టుకొని నిమ్మరసాన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నిమ్మరసం తీసి పక్కన పెట్టుకున్న తర్వాత నాలుగు పచ్చిమిర్చీలని చీలికలుగా చేసుకొని నిమ్మరసంలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే మూడు ఈనుల కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే చిత్రాన్నం కోసం రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పెద్ద గ్లాస్ ఆఫ్ రైస్ని తీసుకొని బాగా వాష్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని రైస్ని ఉడికించుకోవాలండి. రైస్ని ఉడికించుకునేటప్పుడు కూడా ఫాలో అవ్వాల్సిన టిప్ ఏంటంటే, మనం జనరల్గా అయితే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుంటాము. ఇక్కడ పులిహోర చేసుకునే రైస్కి మాత్రం ఒక గ్లాస్ రైస్కి ఒకటి ముప్పావు గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. దానివల్ల రైస్ అనేది పలుకుగా బాగా వస్తుందన్నమాట. అలాగే రైస్ ఉడికిపోయింది, పక్కన పెట్టేసుకున్నాను. మరొక పక్క స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని దానిలో ఐదు నుండి ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు ఎండుమిర్చీలను యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వేరుశనగ గింజలు తెలుసు కదండి అందరికీ, పల్లీలు అంటారు, అవి ఒక పిడికెడు యాడ్ చేసుకొని సిమ్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పల్లీలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పోపు దినుసులు అందరికీ తెలుసు కదండి, తాలింపు గింజలు అంటారు కొంతమంది, వాటిని మూడు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి చిత్రాన్నానికి వచ్చేసరికి ఆయిల్, పోపు దినుసులు ఎంత ఎక్కువగా ఉంటే మనకి చిత్రాన్నం రుచి అనేది అంత బాగుంటుందండి. అలా యాడ్ చేసుకొని బాగా ఎర్రగా వేగే వరకు ఫ్రై చేసుకొని అర టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలండి. పసుపుని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే ట్రిక్ టిప్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇందాక మనం ఏదైతే నిమ్మరసం తీసి పక్కనుంచుకున్నామో ఆ నిమ్మరసాన్ని ఇప్పుడు మనం పోపులోకి యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పోపులోకి యాడ్ చేసుకుని బాగా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చిమిర్చికి ఉప్పు పులుపు బాగా పడుతుందండి. ఈ పచ్చిమిర్చిని అయితే చిన్నపిల్లలు కూడా వదలరన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది పులిహోరలో తినేటప్పుడు, చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇలా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మన కలర్ అనేది మెల్లమెల్లగా షేడ్ అవుతుందన్నమాట. చింతపండు రసంతో చేసుకునే కలర్ వస్తుందన్నమాట ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత. చూసారు కదా, నేను చెప్పాను కదా, ఇక్కడ ఎటువంటి చింతపండు వాడలేదు, నిమ్మరసంతోనే చూసారా చింతపండుతో చేసుకునే పులిహోర కలర్లో వచ్చేసింది.
చింతపండు కన్నా నిమ్మరసం వాడుకోవడం అనేది చాలా ఉత్తమం అండి. ఎందుకో మీ అందరికీ తెలుసు. సో నిమ్మరసంతోనే మనం చింతపండు స్టైల్ పులిహోర రుచిని ఆస్వాదించవచ్చు, నేను చెప్పిన ఈ టిప్ ఫాలో అవుతే కనుక. నాకు తెలిసి చాలామందికి ఈ టిప్ నేను తెలియదు అనుకుంటున్నాను. ఎవరికైనా తెలుసుంటే ఫైన్ అండి. తెలియని వాళ్ళు ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకొని టెంపుల్ స్టైల్ పులిహోర రుచిని ఆస్వాదించవచ్చు. నేను చివరిగా ఇందులోకి అర టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఉడికించుకున్న రైస్ ఆరిపోయింది చక్కగా ఆ రైస్ కూడా. ఆ రైస్ని ఇప్పుడు పోపులోకి యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలండి. నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపుకి అలాగే వండుకున్న రైస్కి పర్ఫెక్ట్గా సరిపోతుందనమాట. సో నేను ఉన్న రైస్ అంతా కూడా పోపులోకి యాడ్ చేసేసుకుని బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకునేటప్పుడే మీకు అర్థమైపోతుంది కదండి, నాకు టెంపుల్ స్టైల్లో దొరికే పులిహోర కలర్ అయితే ఇక్కడ కనిపిస్తూనే ఉంది. కలరే కాదండి, ఫ్లేవర్ రుచి కూడా అద్భుతంగా సేమ్ గుళ్ళో దొరికే ప్రసాదం లాగానే ఉంటుందన్నమాట. మీరు కూడా మీకు నచ్చితే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీకు ఏమైనా టిప్స్ కావాలన్నా కూడా కామెంట్ పెట్టండి అండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ స్టైల్లో పులిహోర చేసుకుంటే మాత్రం చాలా రుచిగా ఉంటుంది. ఒక ప్లేట్ తినాలనుకున్న వాళ్ళు రెండు ప్లేట్లైనా తినేస్తారండి. సో నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.